हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हम हो गए उसी के, हम हो गए उसी के, वो हो गया हमारा हमारा। हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हम हो गए उसी के, हम हो।
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా 25 ఫిబ్రవరి 2024 ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాం. ఈ మురళి యొక్క రివైజ్ డేటు 30 మార్చ్ 1998. మురళి యొక్క హెడ్డింగు సర్వప్రాప్తుల స్మృతిని ఎమర్జ్ చేసుకుని అచంచల స్థితిని అనుభవం చెయ్యండి మరియు జీవన్ముక్తులుగా అవ్వండి. బాప్దాదా ఈ మురళిలో విశేషంగా మన యొక్క అదృష్టాన్ని చాలా బాగా వర్ణించారు. ఈ మాత్రం మనం గుర్తుపెట్టుకుంటే మనం సర్వప్రాప్తులను సదా ఎమర్జ్ చేసుకుని ఉండగలుగుతాం, అచంచల స్థితిని పొందుతాము మరియు జీవన్ముక్తులుగా అవుతాము. బాప్దాదా చెప్పినట్లుగా ఈ చదువు కేవలం రెండు శబ్దాల సారంలో ఇమిడి ఉంది. అవేమిటి అంటే నేను మరియు నా బాబా. మొత్తం చదువు యొక్క సారమంతా నేను మరియు నా బాబా అనే ఈ రెండు పదాలలోనే ఇమిడి ఉంది. నేను అనగా ఆత్మ మరియు నా బాబా అనగా శివ్ బాబా పరమాత్మ. నేను విద్యార్థిని, నా తండ్రి టీచరు. నేను అల్లారు ముద్దు బిడ్డను, నా తండ్రి విశేషమైనటువంటి మధురాతి మధురమైన పరమాత్మ శివుడు. నేను శిష్యుడను, నా సద్గురువు పరమాత్మ శివుడు. సృష్టి చక్ర జ్ఞానం అనుకోవచ్చు. అదేవిధంగా కల్పవృక్షము, డ్రామా, 7 రోజుల కోర్సు లేదా మొత్తం మురళి, బాబా ఎన్ని విధాలుగా మనకి వర్ణన చేసి చెప్పినా ఇది ఆత్మ పరమాత్మల యొక్క రెండు పదాలలో ఇమిడి ఉందని మనం అనుభూతి చెందాలి. మామూలుగా కూడా చెప్తూ ఉంటారు, ప్రకృతి మరియు పురుషుడు యొక్క ఆట ఈ ప్రపంచం అని. మరి ప్రకృతి అంటే శరీరము, పురుష అనగా ఆత్మ. ఆత్మ లేకుండా శరీరం ఏమీ చేయలేదు. అదేవిధంగా శరీరం లేకుండా ఆత్మ ఏమీ చేయలేదు. ఆ తర్వాత విషయం ఆత్మ పరమాత్మ. పరమాత్మ ఆత్మలు లేకుండా ఈ డ్రామా అనేది లేదు అని అంటారు. ఈ డ్రామాలో పరమాత్మ యొక్క పాత్ర లేకుండా ఈ డ్రామా అనేది కూడా ఎప్పటికీ ముగియదు అని చెప్తారు. అందువలన ఈ చదువు యొక్క మొత్తం సారం నేను మరియు నా బాబా ఈ రెండు మాటల్లోనే ఇమిడి ఉందని మనం అనుభూతి చెందాలి. మనం అవ్యక్త చింతన చేద్దాము. మన తండ్రి ఎవరు? భాగ్య విధాత. అదృష్టాన్ని పంచిపెట్టేవాడే మన తండ్రి అయ్యారు. మనల్ని సర్వశ్రేష్ఠ భాగ్యశాలి పిల్లల రూపంలో చూస్తూ ఉన్నారు. అంతేకాదు, మన అదృష్టం యొక్క పాటను స్వయంగా భాగ్యవిధాత అయిన శివబాబాయే పాడుతూ ఉన్నారు. మరి శివబాబా మన అదృష్టాన్ని అంతగా గుర్తించి పాడుతూ ఉన్నప్పుడు మనకు సంబంధించిన ఆ అదృష్టాన్ని మనము కూడా అంతే విధంగా గుర్తు చేసుకుంటూ చేసుకుంటూ మనం కూడా వాహ్ మేరా భాగ్య వాహ్, ఓహో నా అదృష్టం ఓహో అని పాట పాడుకుంటూ ఉండాలి. వాస్తవానికి ఎవరికైనా లాటరీ వచ్చిందనుకోండి, ఏం చేస్తారు? ఓహో నా అదృష్టం ఎంత బాగుంది అని చాలా హుషారుగా ఉంటారు, నషాలో ఉంటారు. కానీ ఇక్కడ స్వయం భగవంతుడు కూడా సదా సంతోషంలో ఉంటున్నారు తన పిల్లల యొక్క అదృష్టాన్ని చూసి. మన అదృష్టం ఎటువంటిది అంటే స్వప్నంలో కూడా ఆలోచించలేదు, కలలో కూడా అనుకోలేని అదృష్టం మనకు లభించింది. ఇంకా ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ అదృష్టం కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, ఈ అదృష్టం తయారై ఉంది మరియు తయారవుతూ ఉంటుంది కూడా అని బాప్దాదా చెప్పారు. మనకి కేవలం ఒకసారి మాత్రమే కాదు ఈ అదృష్టం కల్పకల్పము లభిస్తుంది. 5000 సంవత్సరాల క్రితం కూడా లభించింది, ఇప్పుడు లభించింది, మరియు తర్వాత కల్పన కూడా ఈ అదృష్టం లభిస్తుంది. కాబట్టి మనం ఎంత భాగ్యవంతులము అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
మనం సాధారణంగా ఒక పదాన్ని వాడుతూ ఉంటాం. ఏమిటి అంటే నేను భగవంతుడి బిడ్డను, అల్లారు ముద్దు బిడ్డను అని అంటాం. ఎందుకంటే మన తండ్రి ఎవరు? ఆత్మిక తండ్రి పరమప్రియ శివబాబా. ఈ శివబాబా యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, వీరు నా తండ్రే కాదు, నన్ను చదివిస్తున్న టీచరు, నాకు వరదానాలు ఇస్తున్న పరమ సద్గురువు కూడా అయ్యారు. ఎంతటి నశతో మనము అనుభూతి చెందాలి. తండ్రి, టీచరు, సద్గురువు ఒక్కరే. ఎప్పుడైతే బాబాను తండ్రి, టీచరు, సద్గురువు ఈ మూడు రూపాలలో విశేషంగా మనం స్మరిస్తూ ఉంటాము, స్మృతి చేస్తూ ఉంటాము, మన ఆంతరంగికంలో ఒక రకమైన సంతోషము వస్తూ ఉంటుంది. అటువంటి సంతోషాన్ని చూసి బాప్దాదా కూడా సంతోషంలో ఊగుతూ ఉంటారంట. అంతేకాదు, కేవలం సంతోషంలో ఉండడమే కాదు, సదా ఓహో నా శ్రేష్ఠ భాగ్యశాలి విశేష ఆత్మలారా ఓహో అని పాట కూడా పాడుకుంటూ ఉంటారంట బాప్దాదా. మనం డ్రామా చక్రాన్ని చూసినట్లయితే దేవతల ద్వారా, మహారాజుల ద్వారా, మహానాత్మల ద్వారా పాలన పొందుతూ వచ్చాం కల్పమంతటిలో. కానీ పరమాత్మ పాలన అందుకునే సమయము కేవలం ఈ సంగమయుగి పురుషోత్తమ కళ్యాణకారి యుగంలోనే కదా. ఇటువంటి అదృష్టం కల్పంలో ఒక్కసారి మాత్రమే, అది కూడా బ్రాహ్మణ పిల్లలైన మనకే లభించింది అన్న ఆత్మిక నశలో, శుద్ధమైన గర్వంలో మనం ఇమిడిపోవాలి. అయితే ఇటువంటి అద్భుతమైన పరమాత్మ పాలన ఎటువంటి మిరాకిల్స్, ఎటువంటి అద్భుతాలని చేస్తుందో మనం ఒకసారి అవ్యక్త చింతన చేద్దాము. పరమాత్మ పాలన మనకి ఏమి చేస్తుందంటే మన యొక్క సర్వప్రాప్తి సంపన్న స్వరూపాన్ని మేల్కొలుపుతుంది. మేల్కొలుపుతుందా లేదా ఒకసారి ఆలోచిద్దాం. మనం బ్రాహ్మణ జన్మ తీసుకున్నది మొదలు ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా మురళి వింటున్నప్పుడు బాబా మనల్ని ఎంతగా మహిమ చేస్తూ ఉంటారు. మధురమైన పిల్లలారా అని మొదలుపెట్టి పిల్లలు ప్రియస్మృతులు, నమస్తే, గుడ్ మార్నింగ్ అని చెప్తారు బాబా. ఇది ఎంతటి అదృష్టవంతమైన విషయము. మామూలుగా కూడా చూడండి, ఏదైనా విశేషమైన బహుమతి లభించిన రోజున ఆ వ్యక్తి చాలా సంతోషంలో ఉన్న కారణంగా తనలో ఒక రకమైన శక్తి ఉన్నట్లుగా అనుభూతి చెందుతారు. అదేవిధంగా పరమాత్మ కూడా వచ్చి తన పాలన ద్వారా మనలో ఉన్నటువంటి సర్వప్రాప్తుల సంపన్న స్వరూపాన్ని మేల్కొలపడానికి ప్రయత్నం చేస్తున్నారు.
శివబాబా ఇచ్చే ప్రేమ మనకి సర్వ సంబంధాల్ని అనుభవం చేస్తుంది. బాబాయే నా తండ్రి, తల్లి, గురువు, శిక్షకుడు, స్వామి, సఖ, వైద్యుడు, ఏమి కాదు, అన్నీ కూడా బాబాయే. మనం ఇప్పటికీ కూడా అనుభూతి చెందుతూ ఉంటాం. ఎప్పుడైనా విశేషంగా యోగం మనకి కనెక్ట్ అయినప్పుడు మనకి ఈ దేహభావం అనేది పూర్తిగా తొలగిపోతుంది కొద్ది క్షణాల వరకు. అప్పుడు మనకి ఒక ఈశ్వరీయ శక్తి అనుభూతి అవుతూ ఉంటుంది. కనుక పరమాత్మ ప్రేమ ఏం చేస్తుందంటే దేహ భావాన్ని మరిపింపచేస్తుంది. అంతేకాదు, అనేక జన్మలుగా స్వార్థపూరిత ప్రేమల్లో పడి అవినాశి ప్రేమను కోల్పోయాం కదా, అటువంటి స్వార్థపూరిత ప్రేమల్ని కూడా మరిపింపచేసేది భగవంతుని ప్రేమ. మరి ఇప్పుడు ఆలోచిద్దాము, మనం ఎటువంటి విధంగా పాలించబడుతున్నాము? పరమాత్మ ప్రేమ, పరమాత్మ పాలనలో పాలింపబడే భాగ్యశాలి ఆత్మను అని అనుభూతి చెందాలి. మనం ఏదైనా ఒక సమస్య వచ్చినా లేకపోతే పరిస్థితి ఎదురైనా అప్పుడు మాత్రమే ప్రయోగము, ఆత్మిక యోగ ప్రయోగము చేయడం కాకుండా ముందుగానే మనం ఎప్పుడు స్వమానంలో స్థితులై ఉన్నామనుకోండి, అప్పుడు ఆ స్వమానంలో ఉండగా ఉండగా మనలో ఒక ఆత్మిక శక్తి మేల్కొంటుంది. ఆ ఆత్మిక శక్తి వచ్చే సమస్యలను, పరిస్థితులను అధిగమించేందుకు ఎంతో సహాయం చేస్తుంది. మన అదృష్టం ఎంత గొప్పదంటే స్వయంగా భగవంతుడు తన లోకాన్ని వదిలి ఈశ్వరీయ విద్యార్థులైన మనల్ని చదివించేందుకు వస్తున్నారు. కాబట్టి మనకి అరుదుగా లభించే ఈ పరమాత్మ ప్రేమను మనం కూడా అంతే విధంగా అనుభూతి చెందాలి. కేవలం మాటల ద్వారా వర్ణించడం ద్వారానో లేకపోతే పాటలు పాడడం ద్వారానో అనుభూతి చెందడం కాదు. మనం చేసే ప్రతి కర్మలో కూడా ఒక నశ మనలో ఉత్పన్నమవ్వాలి. బాబా సాకార మురళీల్లో కూడా ఉదాహరణ ఇస్తారు. భక్త మీరాబాయి, భక్త శిరోమణి అని అంటారు. ఆమె ఎలా అయితే విషం ఇచ్చినా కూడా ఆ స్థితిని జయించింది అని ఎలా అయితే చెప్తారో, అదేవిధంగా మనకి విషం వంటి పరిస్థితులు, సమస్యలు వచ్చినప్పటికీ కూడా మనం పరమాత్మ ప్రేమతో వాటిని అన్నిటినీ కూడా సహజంగా ఎదుర్కోగలుగుతాము, వాటిని జయించగలుగుతాము.
బాబా చెప్తారు కదా, చదువుకున్నదంతా పూర్తిగా మర్చిపోండి, ఇప్పుడు ఈశ్వరుడు ఏదైతే చదువుతున్నారో దాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి అని. ఎందుకంటే భగవంతుడు చదివించే ఈ చదువులో విశేషత ఏమిటి అంటే, ఈ చదువు ద్వారా మన బుద్ధి అనేది చాలా తేలికైపోతుంది. ఎన్నో వ్యర్థ విషయాల నుండి మన బుద్ధి రక్షింపబడుతుంది. చూడండి, మనం బాబా దగ్గర జన్మ తీసుకోవడానికి ముందు మనం ఎన్నో పరిస్థితుల్ని, ఎందుకు ఇవి ఇలా వస్తున్నాయి, వీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలతో తల బరువైపోతూ ఉండేది. కానీ మనం ఎప్పుడైతే బాబా దగ్గర జన్మ తీసుకున్నామో, ఈశ్వరీయ విద్యార్థిగా అయ్యి ఈశ్వరుడి యొక్క చదువును చదువుకుంటూ ఈశ్వరుడి యొక్క ప్రేమతో పాలింపబడుతున్నామో, మనం అనేక ప్రశ్నల నుండి విడిపించబడ్డాం, ముక్తి అయ్యాం. అందువలన బాబా ఈ మురళీలో హెడ్డింగ్లో చెప్పినట్లుగా మనం ఎంతగా పరమాత్మ ప్రేమలో లీనమైపోతామో, పరమాత్మ ప్రేమను నిలుపుకునే విధంగా పురుషార్థం చేస్తామో, అప్పుడు మనం మన సర్వప్రాప్తులను స్మృతి చేయగలుగుతాం. కేవలం నోటితో ప్రాప్తులను వర్ణించడం కాదు, ఆ ప్రాప్తుల స్వరూపంగా అయిపోవాలి. మనం సాధారణంగా పాట పాడుతూ ఉంటాం, ఏమి పొందుకున్నానో అది పొందేసుకున్నాను, ఏది పొందాలనుకున్నానో అది పొందాను. ఈ పాట అనేది హృదయం నుండి రావాలి, కేవలం మాటలు చెప్పుకోవటము అని కాదు. సర్వప్రాప్తులను మనం ఎప్పుడైతే స్మృతిలోకి తెచ్చుకుంటామో అప్పుడు మన స్థితి అనేది స్థిరంగా నిలబడుతుంది, అచంచలంగా నిలబడుతుంది. అంతేకాదు, ఆ అచంచల స్థితి ద్వారా మనం జీవన్ముక్త స్థితిని కూడా అనుభవం చేయొచ్చు. మనం బాబా సందేశాన్ని ఇచ్చేటప్పుడు కూడా చెప్తూ ఉంటాం కదా, ఈ జ్ఞానం ద్వారా ముక్తి జీవన్ముక్తి పొందండి. ముక్తి అనగా పరంధామానికి వెళ్ళే మార్గాన్ని తెలుసుకోండి. జీవన్ముక్తి అనగా జీవించి ఉండగానే సమస్యల రహితంగా ఉండండి. అంటే మనం దీని గురించి ఒకసారి అవ్యక్త చింతన చేసినట్లయితే మనం ఎటువంటి సమస్యలు రాకుండా, పరిస్థితులు రాకుండా బాగుంటుంది, రాకుండా ఉంటే బాగుంటుంది, ఇటువంటి వ్యక్తులు తారసపడకుండా ఉంటే హ్యాపీగా ఈ బ్రాహ్మణ జీవితం వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ బాబా చెప్పే చదువు పరీక్షలకు కూడా సంబంధించినదై ఉంటుంది. పరీక్షలు అంటే అది మనం నెగిటివ్ అని అనుకోకూడదు. మనలో లోపాలని తొలగించి శక్తిని ఎమర్జ్ చేయడానికే పరీక్షలు వస్తాయి.
మరి పరీక్షలు పాస్ అయ్యి మంచి మార్కులు రావాలి అంటే బాగా చదువుకోవాలి కదా. బాగా చదువుకోవడం అంటే కేవలం మురళిని కంఠస్థం చేయడం కాదు కదా. మురళిలో చెప్పిన మహావాక్యాల్ని కేవలం గుర్తు పెట్టుకున్నంత మాత్రాన పూర్తి ప్రయత్నం లభించదు కదా. ఎప్పుడైతే మనం మురళీ మహావాక్యాల్ని బుద్ధిలో నింపుకుని ఉంటామో ఆ బుద్ధి దివ్య బుద్ధిగా అవుతుంది. అప్పుడు పరిస్థితుల అనుసారంగా ఆటోమేటిక్గా ఈ జ్ఞానరత్నాలను ఉపయోగించుకుని మనం వచ్చే సమస్యలని, పరిస్థితుల్ని జయించగలగాలి. దాన్నే జ్ఞానాన్ని ఉపయోగించుకోవటం అని అంటారు. కాబట్టి బాబా చెప్పినట్లుగా జ్ఞాన యోగాలనే శక్తి తప్పకుండా అవసరం. అదే ఈ చదువు యొక్క గొప్పతనం. చూడండి, మామూలు లౌకిక చదువుల్లో అయితే సైన్సు, సోషలు, జియోగ్రఫీ, హిస్టరీ ఇలా రకరకాల సబ్జెక్టులు ఉంటాయి. పైగా ఆ చదువుని చదువుకోవడానికి విశేషంగా బుద్ధి అనేది తన శక్తిని కూడా కోల్పోతూ ఉంటుంది. కానీ ఈ ఈశ్వరీయ చదువు ఎలాంటిది అంటే, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ చదువు ద్వారా బుద్ధి పూర్తిగా తేలికైపోతూ ఉంటుంది మాట. బాబా చెప్పే చదువు ద్వారా మన మనసు, బుద్ధి అనేటటువంటిది పూర్తిగా తేలికవుతుంది మరియు ఆత్మ ఎగిరే కలలోకి వెళ్తుంది. కాబట్టి బాబా చెప్పే చదువు అంటే ఏంటి? కేవలం మురళి మాత్రమే కాదు కదా. బాబా చెప్పే చదువు యొక్క పేరు సహజ జ్ఞానము, సహజ రాజయోగం కదా. ఇందులో 4 ప్రధాన సబ్జెక్టులు ఉంటాయని మనందరికీ తెలుసు. జ్ఞానము, యోగము, ధారణ, సేవ. ఈ 4 సబ్జెక్టులో ఏది ఈజీ సబ్జెక్టు అని మనం చింతన చేసినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్తూ ఉంటాం. కానీ బాబా చెప్పినట్లుగా ఈ నాలుగిట్లో ఏది సహజమైన సబ్జెక్టు? జ్ఞానం అనే సబ్జెక్టు కదా. ఎందుకంటే జ్ఞానాన్ని త్వరగా అర్థం చేసుకోగలుగుతాము, బుద్ధిలో గుర్తుపెట్టుకోగలుగుతాము, తిరిగి వాటిని వర్ణించడంలో కూడా చాలా విశేషతలు కలిగి ఉంటాము. కనుక బాబా కూడా అదే చెప్తారు, జ్ఞానం అనేది చాలా తేలిక. కానీ ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుని యోగ శక్తి ద్వారా అనేక జన్మ జన్మల యొక్క వికర్మలను వినాశనం చేసుకుని అనేక జన్మల యొక్క ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోవడంలోనే బుద్ధి యొక్క తెలివి అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చదువుని మంచిగా చదువుకుని ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవ్వాలి అంటే ఈ చదువు మనకి ఇష్టం అనిపించాలి, మనకి సహజం అనిపించాలి. సహజం అని ఎప్పుడు అనిపిస్తుంది? ఆ చదువు పట్ల ప్రేమ ఉన్నప్పుడే సహజం అనిపిస్తుంది.
మామూలుగా కూడా ఆలోచిస్తే లౌకిక స్కూల్స్లో కూడా, కాలేజెస్లో కూడా తల్లిదండ్రులు బలవంతం వలన జాయిన్ అయిన విద్యార్థికి మరియు తన సొంత శ్రద్ధతో జాయిన్ అయిన విద్యార్థికి చాలా తేడా ఉంటుంది కదా. తల్లిదండ్రులు ఫోర్స్ చేసి జాయిన్ చేశారనుకోండి, ఆ విద్యార్థి నామతః చదువుతూ ఉంటారు. కానీ తన సొంత శ్రద్ధతో జాయిన్ అయ్యి నేను ఒక మంచి ఉద్యోగం సాధించాలి అనే లక్ష్యంతో జాయిన్ అయిన విద్యార్థికి చాలా శ్రద్ధ ఉంటుంది, ప్రేమతో చదువుతారు, కష్టాన్ని కూడా సహజంగా చేసుకుని మంచి మార్కులతో ఉత్తీర్ణం అవుతాడు. అదేవిధంగా మనకి ఈ చదువు లభించింది అంటే మనకి ఎంత గొప్ప లాటరీ లభించినట్లు. స్వయం భగవంతుడే టీచర్గా అయ్యి తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఈ మహావాక్యాలను చెప్తున్నారంటే నేను ఎంత శ్రేష్ఠ భాగ్యవంతమైన ఆత్మను, పరమాత్మ ప్రేమతో పాలింపబడుతున్న భాగ్యశాలి ఆత్మను. ఇలా మనకి మనం ఆత్మిక స్మృతిలో స్థితులయ్యి పరమాత్మ ప్రేమను అందుకోగలిగినప్పుడు ఈ చదువు ద్వారా ఏదైతే మనకి పరీక్షలు వస్తాయో ఆ పరీక్షల్లో మంచి జవాబులు రాసి గౌరవపూర్వకంగా ఉత్తీర్ణయ్యే సువర్ణ అవకాశం మనకి లభిస్తుంది. వాస్తవానికి చాలామంది ఇందులో నియమాలు చాలా కష్టం, ఈ జ్ఞాన మార్గంలో నడవడం అతి సాహసంతో కూడుకున్న పని అని అంటారు. కానీ భాగ్యాన్ని వారు చూడలేకపోతారు. కేవలం నియమాలను చూడడము ద్వారా వాళ్ళకి ఇది కష్టం అని అనిపిస్తుంది. కానీ ఈ కష్టం ముందు భాగ్యాన్ని గనక మనం పరిశీలించుకుంటే ఇది ఏమాత్రం కష్టం. అనేక జన్మలు జపతపాలు ధ్యానాలు అంతా చేసినా లభించని ప్రాప్తి ఈ ఒక్క జన్మలోనే మనకి ఈ ఈశ్వరీయ ప్రేమ ద్వారా లభిస్తున్నప్పుడు మనకి ఇది ఎంత సహజము. అందుకనే బాప్దాదా పదే పదే చెప్తారు, బాబా ద్వారా మీకు ఎలాంటి శ్రేష్టమైన సలహా లభిస్తుందంటే దాని ద్వారా ఏం చేయాలి, ఎలా నడవాలి, ఇలా చెయ్యాలా వద్దా, ఏమవుతుందో తెలియదు, ఇలాంటి ప్రశ్నలన్నీ సమాప్తమైపోతాయంట. బాబా చెప్పే మహావాక్యంలో ఉన్న శక్తే ఇది. కనుక బాప్దాదా ఈ మురళిలో చెప్పినట్లుగా ఈ చదువు యొక్క సారాన్ని రెండు పదాల్లో చెప్పండి అంటే మనం బట్టీలు సమయంలో విశేషంగా ఈ క్విజ్ కూడా మన టీచర్ అక్కలు ఆడిస్తూ ఉంటారు. అంటే జ్ఞానాన్ని రెండు మాటల్లో చెప్పండి అంటే స్మృతి విస్మృతి, బ్రహ్మరాత్రి బ్రహ్మ పగలు, ఆత్మ పరమాత్మ, ఫరిస్తాసో దేవత, నేను నా బాబా. ఈ విధంగా మనము కూడా విచారసాగర మదనం కొద్దిగా రమణీయకతతో చేస్తున్నప్పుడు మనకి మాయ అనేది విసుగు రూపంలో రాకుండా మనం సురక్షితంగా ఉంటామన్నమాట. కాబట్టి బాబా చెప్పారు, పిల్లలు అన్ని ప్రశ్నలకి జవాబు ఒకే ఒక శబ్దం. అన్ని ప్రశ్నలకి, జ్ఞాన మార్గంలో వచ్చే అన్ని ప్రశ్నలకి కూడా ఒకటే ఒక సమాధానం ఏంటంటే ఫాలో ఫాదర్, తండ్రిని అనుసరించండి. మనం బాబా ఈ మురళిలో ఎడిషన్ చేశారు. ఫాలో ఫాదర్ అనే దానికి రెండు అర్థాలు చెప్పారన్నమాట. ఫాలో ఫాదర్ అంటే మనం తండ్రిని అనుసరించాలి. ఎలా అనుసరించాలి? సాకార కర్మలలో బ్రహ్మబాబాని ఫాలో చేయండి. అలాగే నిరాకార స్థితిలో అశరీరిగా అవ్వడంలో శివబాబాను ఫాలో చేయండి. అర్థమైందా? ఈ చదువు యొక్క మొత్తం సారం ఏంటంటే రెండు పదాలు, నేను నా బాబా. అలాగే ఈ చదువు ప్రశ్నలన్నిటికీ జవాబు ఒకే ఒక సమాధానం, ఫాలో ఫాదర్. ఈ ఫాలో ఫాదర్లో కూడా రెండు అంశాలు ఇమిడి ఉన్నాయి. ఒకటేంటి? సాకార రూపంలో మనం ఈ స్థూల శరీరం ద్వారా కర్మలు చేసే సమయంలో మనం ఎవరిని ఫాలో అవ్వాలి? బ్రహ్మబాబాని ఫాలో అవ్వాలి. ఎందుకు? బ్రహ్మబాబా ద్వారా యజ్ఞాన్ని శివబాబా రచించి బ్రహ్మబాబా తన యొక్క కర్మరూపి అడుగుల ద్వారా ముక్తి జీవన్ముక్తులను పొందుకునే మార్గాన్ని మనకి సహజం చేసి చూపించారు. కాబట్టే బ్రహ్మబాబాని ఫాలో అవ్వాలి. అదేవిధంగా అశరీరి స్థితిని పొందడానికి నిరాకార బాబా అనగా శివబాబాని ఫాలో అవ్వాలి. అంతేగాని కర్మలు చేసేటప్పుడు శివబాబాని ఫాలో అవుతానని చెప్పి కర్మ చేయకుండా అలా కూర్చుని పోయి యోగం చేయకూడదు. అలాగే పూర్తిగా కర్మలు చేస్తూ మనం నిరాకార స్థితిని మర్చిపోకూడదు అన్నమాట. అంటే రెండింటినీ బ్యాలెన్స్గా పెట్టుకుంటూ నిరాకార స్థితి అలాగే ఫరిస్తా స్థితి. నిరాకార స్థితి అంటే అశరీర స్థితి అంటే శివబాబా, అలాగే ఫరిస్తా రూపము బ్రహ్మబాబా. ఈ విధంగా మనము ఈ చదువు యొక్క సారాంశంలోకి సారంలోకి రావాలన్నమాట. బాబా అంటున్నారు, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు, మీ బుద్ధిని కూడా నడిపించక్కర్లేదు, కేవలం కాపీ చేయండి చాలు. ఎవరిని కాపీ చేయాలి? బ్రహ్మబాబాని కాపీ చేయండి. ఎందులో? సాకార కర్మలు చేసేటప్పుడు. అలాగే నిరాకార స్థితి కోసం శివబాబాని కాపీ చేయండి. శివబాబా యొక్క స్థితిని ఎలా అయితే చూడండి, మురళి వినిపించడానికి శరీరంలోకి వస్తాను, తర్వాత శరీరం నుండి వెళ్ళిపోతాను అంటారు కదా రథంలోకి వచ్చి. అలాగే మీరు కూడా అవతరించిన ఆత్మలు అని అంటారు బాబా. మీరు కూడా అవతరించిన ఆత్మలు, ఈ దేహములోకి అతిథిగా వచ్చారు. అతిథిగా భావించాలి. అశరీరిగా అవ్వాలంటే అతిథి అని, మహాన్ అతిథిని అని భావించండి అని బాప్దాదా చెప్తూ ఉంటారు.
కనుక ఏదో విశేషంగా మురళిలో వచ్చిన ఆ రోజుననే కాకుండా ప్రతిరోజు విశేషంగా ఏదో ఒక ప్రాప్తిని మనం సదా ఎదురుగా పెట్టుకోవాలి, ఎమర్జ్ చేసుకుంటూ ఉండాలి. మరి మన యజ్ఞంలో పెద్ద వాళ్ళు దాదీజీలు, దాదాలు వీళ్ళందరూ ఈ జ్ఞాన మార్గంలో ఎలా ముందుకు వెళ్ళారు? వాళ్ళు పరమాత్మ ప్రేమలో పూర్తిగా లీనమైపోయారు. ఆ ప్రేమకు రుజువును కూడా చూపించుకున్నారు. ప్రేమని నిలుపుకునే ఆత్మలుగా అయ్యారు. కేవలం వర్ణించే ఆత్మలుగా అవ్వలేదు కదా. వాళ్ళదంతా కూడా ప్రాక్టికల్ జీవితంగా ఉన్నది. కొత్త రోజులు, జ్ఞానం వచ్చిన కొత్త రోజులు, ఆ కొత్త రోజుల్లో జ్ఞానం ద్వారా సేవ చేయాలి. ప్రతిదీ కూడా వాళ్ళకి ఒక ప్రాక్టికల్ స్వరూపంగానే అయ్యింది. వాళ్ళకు మోడల్గా అయిపోయారు మనందరికీ కూడా. అందువలన బాప్దాదా గుర్తు చేస్తున్నారు ఏంటంటే, మామూలుగా చూడండి, గురువులైతే మహా అయితే 1 లేదా 2, అంతకన్నా 3 వరదానాలు ఇస్తారు. కానీ ఈ సద్గురువు చూడండి, రోజుకొక వరదానం ఇస్తారు. మరి మనం రోజుకొక వరదానం, దాన్నే చాలామంది ఈశ్వరీయ విద్యార్థులు, బ్రాహ్మణ వత్సలు స్వమానంగా కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఏ రోజు స్వమానం ఆ రోజు, ఆ రోజుటి మురళిలో వరదానాన్నే స్వీకరిస్తారు. అంటే డబల్ బెనిఫిట్ అన్నమాట, డబల్ ప్రాప్తి అయినట్టు. వరదానం అదే, స్వమానం అదే. కాబట్టి మనం ఎప్పుడైతే కేవలం బాబా చెప్పారు ఏంటంటే, బుద్ధిలో దాచేసుకోకండి ఈ వరదానాలని. ప్రతిరోజు స్వమానంగా రాసేసుకోవటం, అదే తర్వాత రోజు ఇంకో స్వమానం రాసుకోవటం, అలా కాదు. ఆ స్వమానాన్ని కర్మలోకి తీసుకురావాలి. సర్వశక్తివాన్ మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అని రాసుకుంటున్నాం. సమస్యలు రాకుండా ఉంటే బాగుండును బాబా అంటున్నామంటే, మరి స్వమానం రాయడంలో ఉపయోగం ఏముంది? ఆ టైటిల్కి సార్థకత రావాలి అంటే మరి ఆ సమస్యల్లో విజయం సాధించిన వాళ్ళే కదా మాస్టర్ సర్వశక్తివంతులు అవుతారు. కనుక బాబా చెప్పినట్లుగా మనం అవ్యక్త చింతన చేసినట్లయితే ఈ చదువు సహజమే. చదివించేవారు చాలా సహజంగా చదివిస్తున్నారు. కానీ మనకి ఎందుకు బరువు అవుతుంది, నడవడం ఎందుకు కష్టమవుతుంది అంటే, మనం ఈ చదువు ద్వారా లభించే ప్రాప్తుల్ని మర్జ్ చేసేసుకుంటున్నాం, మరుగున పడేసుకుంటున్నాం. ఒక్కొక్కసారి పురుషార్థం యాంత్రికంగా అయిపోతుందేమో పరిశీలించుకోవాలి. కనుక ఈ ప్రాప్తులన్నింటినీ కూడా ఎమర్జ్ చేసుకోవాలి, ఉత్పన్నం చేసుకోవాలి. ప్రతీది కూడా కళ్యాణం అని భావించాలి అని అంటాం, చెప్తాము. కానీ మనకి ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మాత్రం నాకే జరగాల, ఇలా అయ్యిందా అన్నది ఒక్క సంకల్పం వచ్చినా కూడా మనం ఆ పాయింట్ని సాకారంలో తీసుకురానట్టే కదా లెక్క. కాబట్టి ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో కూడా వస్తున్నాయన్నమాట, శివబాబా ద్వారా లభించిన ప్రాప్తుల యొక్క లిస్టు.
వాటిని కూడా మనం చదువుకుంటూ ఇతరులకి వినిపిస్తూ ఉన్నట్లయితే, అదేవిధంగా మనం ఆ స్వరూపంలో స్థితి అయినట్లయితే ఎక్కువ అవసరం లేదు. రోజుకి మనకి తప్పకుండా ఏదో ఒక పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. ఆ పరిస్థితిలో ఆ సమానాన్ని మనం సాకార స్వరూపంలోకి తీసుకురావడం ద్వారా, అదే పరిస్థితిని పరీక్షగా భావించి దాటుకోవడం ద్వారా మనం విజయాత్మలుగా అవ్వాలి మాట. యుద్ధక్షేత్రంలో సైనికుడు తన అస్త్రశస్త్రాలన్నిటినీ దగ్గరగా ఉంచుకున్నట్లుగా మనము కూడా సదా ఎవర్ రెడీగా ఉండాలి. కేవలం వినడం, వినిపించడం, వర్ణన చేయడం కాదు, ఆ లగ్నంలో మగ్నమైపోవాలి, ఆ స్వరూపంలో స్థితులైపోవాలన్నమాట. అయితే దీనికి ప్రాసెస్ ఏంటంటే ఎక్కువ సమానం అభ్యాసం చేయటం, వరదానాన్ని స్వరూపంలోకి తీసుకురావటం, ఇలా ఇటువంటి శ్రేష్ట కర్మలు చేసినప్పుడు మనకి ఆ శ్రేష్ట ఫలం కూడా తప్పకుండా లభిస్తుందని బాప్దాదా చెప్తున్నారు. కాబట్టి బాప్దాదా చెప్తున్నారు, పిల్లలు ప్రాప్తుల లిస్టును సదా మీ ఎదురుగా ఉంచుకుంటే ఏ ప్రకారమైన విఘ్నము దాడి చెయ్యదు. మరి మనం బాబా ఇచ్చినటువంటి ప్రాప్తులని సదా ఎమర్జ్ చేసుకునే ఉందాము. ఎటువంటి విఘ్నాలని కూడా దాడి చేయకుండా సురక్షితంగా ఉందాం. విఘ్నం రావడం విఘ్నం యొక్క పని, కానీ విఘ్నజీతాత్మలైన మన పని ఏంటి? విఘ్నాన్ని జయించడం. విఘ్నాలు రాకపోవడం అనేది డ్రామాలో లేదు, తప్పకుండా వస్తాయి, వచ్చి తీరుతాయి. మనం పురుషార్థం ఎంతైతే ముందుకు వెళ్తుందో విఘ్నాలు కూడా అంతంతే రూపాలు దాల్చి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం సఫలం అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమలో లీనమైపోయి బాబా ప్రేమకు మనం బదులుగా రిటర్న్గా ఆ ప్రేమను నిలుపుకునే ఆత్మలుగా అయ్యి సాకార రూపంలో బాబాను ప్రత్యక్షం చేసే శ్రేష్ట కర్మలను చేయాలి. మిగతాది తరువాత భాగంలో విందాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. చ ఓం శాంతి.
प्रभु का मिला सहारा।